హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో టెట్ సైకాలజీకి సంబంధించి భౌతిక వికాసం, మానసిక వికాసం ఈ రెండు టాపిక్స్లోని ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఏ దశలో శిశువు పెరుగుదల చాలా వేగంగా జరుగుతుంది? శిశువు పెరుగుదల వేగంగా జరిగే దశ ఆప్షన్ త్రీ శైశవ దశ. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి ఆరు నెలల్లో శిశువు ఎన్ని అంగుళాల పొడవు పెరుగుతాడు? ఆన్సర్ ఆప్షన్ వన్ నాలుగు నుంచి ఆరు అంగుళాలు. నెక్స్ట్ క్వశ్చన్, శిశువు ఎంత కాలానికి తన తల్లి స్వరానికి ఇతరుల స్వరానికి తేడాను గుర్తిస్తాడు? ఆన్సర్ ఆప్షన్ త్రీ మూడవ నెల. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో శిశువులో అన్నింటికన్నా చివరగా వికసించే జ్ఞానేంద్రియం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ వన్ చర్మం. నెక్స్ట్ క్వశ్చన్, ప్యూబర్టాస్ అనగా ప్యూబర్టాస్ అనగా మగాడు కావడం, పురుషత్వపు వయసు. సో దీనికి answer option four. Next question, ఒత్తిడి సంచలనంతో కూడుకున్న దశ ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ కౌమార దశ. కౌమార దశను ఒత్తిడి సంచలనంతో కూడుకున్న దశ అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్యూబర్టీ అనే పదం ఏ పదం నుంచి గ్రహించబడింది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ప్యూబర్టాస్ అనేటువంటి లాటిన్ భాషా పదం నుంచి ప్యూబర్టీ అనే పదం గ్రహించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, శారీరక మానసిక ఉద్వేగ సాంఘిక నైతిక వికాసాలు పూర్తిగా అభివృద్ధి చెందే దశ ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ కౌమార దశ. కౌమార దశలో శారీరక మానసిక ఉద్వేగ సాంఘిక నైతిక వికాసాలు అనేవి పూర్తిగా అభివృద్ధి చెందుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, శైశవ దశ ప్రారంభంలో ఏ భాగం వేగంగా పెరుగుతుంది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ కాళ్ళు చేతులు. నెక్స్ట్ క్వశ్చన్, ఫాలోపియన్ ట్యూబ్ నుంచి గర్భాశయానికి చేరే సమయంలో జైగోట్లో ఏర్పడు పొరల సంఖ్య? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ రెండు. నెక్స్ట్ క్వశ్చన్, జ్ఞానేంద్రియ వికాసం అభివృద్ధి చెందే దశ ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ శైశవ దశ. జ్ఞానేంద్రియ వికాసం అభివృద్ధి చెందే దశ శైశవ దశ. నెక్స్ట్ క్వశ్చన్, చలన కౌశలాలు అభివృద్ధి చెందే దశ ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ ఉత్తర బాల్య దశ. నెక్స్ట్ క్వశ్చన్, పాలదంతాలు ఊడి శాశ్వత దంతాలు వచ్చే దశ ఏది? పాలదంతాలు ఊడిపోయి శాశ్వత దంతాలు వచ్చే దశ ఆప్షన్ ఫోర్ పూర్వ బాల్య దశ.
నెక్స్ట్ క్వశ్చన్, భౌతిక వికాసం చాలా తక్కువగా ఉండే దశ ఏది? భౌతిక వికాసం అన్న శారీరక వికాసం అన్న రెండు ఒకటే. సో శారీరక వికాసం అనేది చాలా తక్కువగా ఉండే దశ ఆప్షన్ టూ ఉత్తర బాల్య దశ. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కై వంగనిది మానై వంగున అనే సామెత గల దశ ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ శైశవ దశ. నెక్స్ట్ క్వశ్చన్, శారీరక మానసిక ఉద్వేగ ప్రవర్తనలను ఎదుర్కొంటూ సర్దుబాటు చేసుకునే దశ కౌమార దశ అని పేర్కొన్నవారు ఎవరు? Answer option four Kohlen. Next question, శరీర నిర్మాణంలో భేదాలు కనిపించే దశ ఏది? శరీర నిర్మాణంలో భేదాలు కనిపించే దశ ఆప్షన్ ఫోర్ పూర్వ బాల్య దశ. నెక్స్ట్ క్వశ్చన్, పరిశీలనా శక్తి, జ్ఞాపక శక్తి, తార్కిక శక్తి ఈ దశలో ఎక్కువగా ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ బాల్య దశ. నెక్స్ట్ క్వశ్చన్, భౌతిక వికాసానికి సంబంధించి లింగ సంబంధ భేదాలు ఎక్కువగా కనిపించే దశ ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ ఉత్తర బాల్య దశ. నెక్స్ట్ క్వశ్చన్, యవ్వనారంభ దశకు సంబంధించి సరికాని ప్రవచనం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ ఈ దశలోనే శరీరంలో మార్పులు చాలా నెమ్మదిగా జరుగును అనేది యవ్వనారంభ దశకు సంబంధించనిది. యవ్వనారంభ దశ అంటే శిశువు అలైంగిక జీవి నుంచి లైంగిక జీవిగా మారే దశ. యవ్వనం స్త్రీలలో ముందుగాను తర్వాత పురుషులలో సంభవిస్తుంది. ఉత్తర బాల్య దశలోని చివరి సంవత్సరాలు, కౌమార దశలోని ప్రారంభ సంవత్సరాలు కలిసి యవ్వనారంభ దశ అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, శారీరక మానసిక పెరుగుదల ఈ దశ చివరి నాటికి నిలిచిపోతుంది. ఆన్సర్ ఆప్షన్ టూ వయోజన దశ. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లల జీవితంలో భౌతిక మానసిక అంశాలలో పెను మార్పులు సంభవించు దశ ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ ఉత్తర బాల్య దశ. నెక్స్ట్ క్వశ్చన్, రెండు సంవత్సరాలు నిండేసరికి వచ్చు దంతాల సంఖ్య? Answer option one eight plus eight. Next question, శైశవ దశకు సంబంధించి సరికానిది. శైశవ దశకు సంబంధించి సరికానిది ఆప్షన్ వన్ శిశువు పుట్టిన సమయంలో ఉన్న బరువు కంటే నాలుగు ఐదు నెలల్లో మూడింతలు అవుతుంది అనేది ఈ దశకు సంబంధించి సరికాదు. శైశవ దశ పూర్తయ్యేసరికి దాదాపుగా పన్నెండు కిలోల బరువు పెరుగుతాడు శిశువు. మొదటి ఆరు నెలల్లో శిశువు నాలుగు నుంచి ఆరు అంగుళాల పొడవు పెరిగి రెండవ సంవత్సరంలో మరో మూడు నుంచి నాలుగు అంగుళాల పొడవు పెరుగుతాడు.
శిశువు తనంతట తాను స్వంతంగా నిలబడే వయసు పదమూడు నుంచి పద్నాలుగు నెలలు. నెక్స్ట్ క్వశ్చన్, న్యూనతాభావం, సిగ్గు, బిడియం ఏర్పడే దశ ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ ఉత్తర బాల్య దశ. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు గల జీవితకాలాన్ని వివిధ దశలుగా విభజించి ఒక్కొక్క దశలో జరిగే పెరుగుదల వికాసాలను, ప్రవర్తన అంశాలను అధ్యయనం చేసే మనోవిజ్ఞాన భాగాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ వికాసాత్మక మనోవిజ్ఞానము. నెక్స్ట్ క్వశ్చన్, అర్చన అనే అమ్మాయి ఐదవ తరగతి చదువుతున్నది. అయితే ఎలిజబెత్ హర్లాక్ ప్రకారం అర్చన అనే అమ్మాయి ఏ దశలో ఉన్నట్లుగా గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ త్రీ ఉత్తర బాల్య దశ. నెక్స్ట్ క్వశ్చన్, ఒక ఏరియా ఆసుపత్రిలో శిశువుని జాగ్రత్తగా పరిశీలించి ఆ శిశువు పీటస్ దశలో ఉన్నది అని డాక్టర్ నిర్ధారించి నివేదిక తయారు చేశాడు. ఎలిజబెత్ హర్లాక్ ప్రకారం ఆ శిశువు యొక్క వయసు ఎంత? ఆన్సర్ ఆప్షన్ త్రీ రెండవ నెల అంతం నుండి పుట్టినప్పటి వరకు ఉండేటువంటి దశనే పీటస్ దశ అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, శైలజ అనే తల్లి తన గర్భావధి కాలాన్ని పూర్తి చేసుకొని ప్రసవం ద్వారా మగ శిశువుకు జన్మనిచ్చిన ఆ మగ శిశువు తన తల్లి పాల వాసనను ఎంత కాలంలో గుర్తిస్తాడు? ఆన్సర్ ఆప్షన్ టూ నూట ఇరవై నిమిషాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఎక్స్ అనే శిశువుకి కళ్ళకు గంతలు కట్టి పది మంది ఆడవాళ్లను వరుసగా నిలబెట్టి ఒకరి తర్వాత ఒకరు మాట్లాడినప్పుడు ఎక్స్ అనే శిశువు తన తల్లి యొక్క స్వరాన్ని గుర్తించిన ఆ శిశువు ఏ వయస్సులో తన తల్లి స్వరానికి ఇతరుల స్వరానికి తేడాను గుర్తిస్తాడు? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఆరు నెలల తర్వాత. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి. జ్ఞానేంద్రియ వికాస క్రమము. రెండవ జ్ఞానేంద్రియం రుచి, నాలుగవ జ్ఞానేంద్రియం వినికిడి, ఐదవ జ్ఞానేంద్రియం దృష్టి, ఒకటవ జ్ఞానేంద్రియం స్పర్శ, మూడవ జ్ఞానేంద్రియం వాసన. ఇది జ్ఞానేంద్రియ వికాస క్రమము. దీనికి answer option two. Next question, Harika అనే బలహీన మనస్కురాలైన తల్లి ఒత్తిడి ఆందోళనకు గురయింది. అలాంటి హారికకు అప్పుడే పుట్టిన శిశువు సగటున ఎంత పొడవు మరియు బరువు ఉంటుందని భావిస్తున్నావు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పంతొమ్మిది అంగుళాలు మూడు కేజీలు.
నెక్స్ట్ క్వశ్చన్, ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేసే డాక్టర్ దగ్గరికి తన శిశువుకి జ్వరం ఉందని వస్తే డాక్టర్ ఆ శిశువుని పరిశీలించి మొదటి పన్ను వచ్చింది, అందుకే జ్వరం వచ్చింది అని ఆ శిశువు తల్లికి చెప్పాడు. అయినా ఆ మొదటి పన్ను ఎప్పుడు వస్తుంది? ఆన్సర్ ఆప్షన్ టూ, ఆరు నుంచి ఎనిమిది నెలలు. నెక్స్ట్ క్వశ్చన్, సీను అనే శిశువు పుట్టినప్పటి బరువు నాలుగు కిలోగ్రాములు అయితే ఆ శిశువు శైశవ దశ పూర్తయ్యేసరికి ఎంత బరువు ఉంటాడు? ఆన్సర్ ఆప్షన్ త్రీ, పదహారు కేజీల బరువు. నెక్స్ట్ క్వశ్చన్, శైశవ దశలో జరిగే శారీరక వికాసంలో ఈ క్రింది వానిలో సరికాని మార్పును గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ త్రీ, రెండవ సంవత్సరం చివరికి శిశువులో నాలుగు నుంచి ఆరు దంతాలు వస్తాయనేది సరికానటువంటి అంశము. శైశవ దశలో పెరుగుదల రేటు ఎక్కువగా ఉంటుంది. మొదటి సంవత్సరంలో నాలుగు నుంచి ఆరు అంగుళాల పొడవు పెరుగుతాడు. శైశవ దశ చివరి నాటికి పదహారు పాలదంతాలు వస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని పరిశీలించండి. ఏ సాహసప్రియులు, బి నైపుణ్యాలు నేర్చుకోవడం, సి నాట్యం చేయడం, డి సంతోషానికి లోనవుతారు. ఇలాంటి ప్రక్రియలు ఏ వయస్సు పిల్లలు చేస్తారు? ఆన్సర్ ఆప్షన్ టూ, రెండు నుంచి ఐదు సారీ రెండు నుంచి ఆరు సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని పరిశీలించండి. ఏ కుంటడం, బి రాయడం, సి స్కిప్పింగ్, డి స్కేటింగ్. పైన ఇచ్చిన వాటిలో సూక్ష్మ కండరాలను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ టూ, బి మాత్రమే సూక్ష్మ కండరం. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తిలో భౌతిక వికాసానికి సంబంధించి లింగ సంబంధమైన భేదాలు కనిపించు వయస్సును గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్, ఆరు నుంచి పన్నెండు సంవత్సరాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వ్యక్తికి ఏ వయసు వచ్చేటప్పటికి శరీరంలోని అవయవ భాగాలు చాలా వరకు పరిపక్వత చెంది తగిన విధంగా అనుపాతంలో ఉంటాయి? ఆన్సర్ ఆప్షన్ త్రీ, పదహారు నుంచి పదిహేడు సంవత్సరాలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాలను పరిశీలించండి. ఏ పెరుగుదల చాలా చురుకుగా ఉండే వయస్సు zero to two years. B యవ్వనారంభ దశ బాలురు కన్నా బాలికలలో ముందుగా పెరుగుదల ఉంటుంది. సి శారీరక వికాసంను శరీరంలోని వివిధ భాగాలు వాటి యొక్క సామర్థ్యాలలో ప్రగతిగా చెప్పవచ్చు. ఇందులో సరైన దానిని గుర్తించండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇచ్చినటువంటివన్నీ కూడా సరైనవే. So option three correct answer.
నెక్స్ట్ క్వశ్చన్, సైకాలజిస్టుల అభిప్రాయం ప్రకారం ప్రతి వ్యక్తిలో మానసిక వికాస అభివృద్ధి ఏ వయస్సులో జరిగి ఆ తర్వాత ఆగిపోతుందని చెప్పారు? ఆన్సర్ ఆప్షన్ టూ పద్దెనిమిది సంవత్సరాలు. సైకాలజిస్టుల ప్రకారం ప్రతి వ్యక్తిలో పద్దెనిమిది సంవత్సరాల వయసు వరకు మానసిక వికాస అభివృద్ధి జరుగుతుంది, ఆ తర్వాత ఆగిపోతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిని పరిశీలించండి. ఏ మానసికాభివృద్ధి చిన్న వయస్సులో ఎక్కువగా ఉంటుంది. బి వయసు పెరగటంతో పాటు మానసిక వికాసం అభివృద్ధి వేగం పెరుగుతూ పోతుంది. సి వ్యక్తి మానసిక శక్తికి మూలం మెదడు. ఇందులో సరికానిది? ఫ్రెండ్స్, ఇందులో సరికానిది బి. సో దీనికి answer option two. Next question, వ్యక్తి సందర్భానుసారంగా సమయం, దూరం, కాలం వంటి భావనలను ఈ వయస్సులో బాగా అర్థం చేసుకుంటారు. ఆన్సర్ ఆప్షన్ టూ ఆరు నుంచి పన్నెండు సంవత్సరాల వయస్సు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో విచక్షణ లక్షణం కానిది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఆగమన సంశ్లేషణ పద్ధతులలో జరిగే ఆలోచననే వివేచన అంటారు అనేది సరికాదు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని పరిశీలించండి. ఏ జ్ఞాపక శక్తి, బి ఊహాశక్తి, సి కార్యకరణ సంబంధం. వీటిలో కౌమార దశలో పిల్లల్లో అభివృద్ధి చెందని అంశాన్ని గుర్తించండి. ఇందులో కౌమార దశలో అభివృద్ధి చెందని అంశము ఏదీ లేదు. ఇవన్నీ కూడా కౌమార దశలో అభివృద్ధి చెందుతాయి. సో దీనికి answer option four. Next question, మానసిక వికాసంలో శైశవ దశలో జరగని మార్పుని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ త్రీ శైశవ దశలో ఆలోచనలు అనేవి మూర్త రూపంలో ఉండవు. సో దీనికి answer option three. Next question, ఈ వయస్సులో వ్యక్తులు పగటి కలలు కంటూ కాలం వృధా చేస్తారు. అలాగే అసాంఘిక పనులు చేస్తూ సంఘ వ్యతిరేకులుగా మారుతారు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పన్నెండు నుంచి ఇరవై సంవత్సరాలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాలు పరిశీలించండి. ఏ మానసిక వికాసం అనేది ఒక సమగ్రమైన మనోవిజ్ఞాన శాస్త్రం. బి మానవుడు సృష్టిలోని ఇతర జీవరాశుల కంటే అత్యున్నతమైన వ్యక్తిగా ఉండటానికి కారణం శారీరక వికాసం. సి వ్యక్తి మానసిక శక్తికి మూలం మనస్సు. ఇందులో సరికానిది? ఇందులో సరికానివి బి మరియు C. So option two correct answer.
నెక్స్ట్ క్వశ్చన్, శారీరక వికాసంలో ముఖ్య విషయం ఏమిటి? దీనికి ఆన్సరు ఆప్షన్ ఫోర్ పైవన్నీ. శారీరక వికాసంలో ముఖ్య విషయాలు కండరాలు, ఇంద్రియ వికాసం, నాడీ వ్యవస్థ, అంతఃస్రావిక గ్రంథులు, శారీరక ఆకృతి. నెక్స్ట్ క్వశ్చన్, భౌతిక వికాసానికి సంబంధించి పూర్వ బాల్య దశలో జరిగే మార్పును గుర్తించండి. ఆన్సర్ is option three, స్వయం సహాయక కృత్యాలు చేయడం ఈ పూర్వ బాల్య దశలోనే స్టార్ట్ అవుతుంది. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.